Hello అండి, ఈరోజు మా ఇల్లు చూపిస్తాను రండి.
హలో అండి, మా ఇల్లు చూపిస్తానండి.
దాదా కమన్ కమన్.
దాదా కమన్ కమన్.
ఇది చెప్పుల స్టాండ్.
ఇది స్టెప్పులు స్టాండ్. తర్వాత
సో ఇది కూడా మనకి ఏదైనా వేస్ట్ క్లాత్స్ ఏమైనా పెట్టుకోవడానికి ఇది ఒక కబోర్డ్ అయితే ఇచ్చారు.
వేస్ట్ క్లాత్ పెట్టుకో, ఇది కబోర్డ్ అయితే ఇచ్చినారు. తర్వాత ఇది తీసుకోవచ్చు, ఈజీ అవుతుంది మనకి. ఇది నా పాన, ఇది నా స్కూటర్. ఇంకా మీకు ఇది నా, అది నా బొమ్మలు, వెస్టర్న్ బొమ్మలు. ఇది వాళ్ళ ఇది సోఫా.
ఇది సోఫా. ఎక్కువ మనం వీడియోస్ చేసేది ఇక్కడే కదా. మనం ఎక్కువ మన వీడియోస్ అన్ని, మన షార్ట్ వీడియోస్ అన్ని ఎక్కువ ఇక్కడే కదా చేస్తా.
ఇక్కడ వీడియో చేసి
సో ఇది సోఫా.
ఎక్కువ కదా ఇక్కడ. సో ఇది సోఫా.
ఇంకా
తర్వాత ఇవి బొమ్మలు, స్టాండ్ బొమ్మలు. తర్వాత ఇవి చెట్టు, ఇవన్నీ బొమ్మలు వాళ్ళే పెట్టినారు, కొత్త వాళ్ళు. ఇంకా నేనైతే వచ్చిస్తాను ఇవన్నీ. ఇంకా నా టీవీ, ఇంకా ఇవి నా బొమ్మ, ఇంకా వేరే వాళ్ళ బొమ్మలు.
ఇది హాల్.
ఇది హాల్. ఇదంతా
నెక్స్ట్ మనం ఎక్కడికి వెళ్దాం? కిచెన్ చూపిద్దాం రండి.
కిచెన్, కిచెన్, కిచెన్ రండి. ఇవి నా బొమ్మ, బనానాలు పెట్టుకోవడానికి.
సో ఇక్కడ ఇంకొక టేబుల్ అయితే ఇచ్చారు మనకి.
సో మనకి
ఇక్కడ మనం ఏం పెట్టుకున్నాం? ఆనియన్స్, ఫ్రూట్స్ అలా పెట్టుకున్నాం.
ఆనర్స్ ఇవన్నీ, ఈ క్యాప్, ఇవన్నీ బుక్స్, ఇంకా ఇవన్నీ పెట్టుకుంటాం కదా.
సో నెక్స్ట్ చూడు ఇక్కడ కబోర్డ్స్ అన్ని ఎలా ఇచ్చారు. దీన్ని ఏమంటారు చెప్పు?
పాప దీన్ని ఏసి వేడి
చిమ్మి. ఏసీ కాదు, చిమ్మి.
చిమ్మిక వేడి చేసింది, వేడి చేసింది.
ఏసీ కాదు. ఏం చేస్తుంది ఇది?
ఇది వేడి తీసుకుంటుంది.
వేడి తీసుకుంటుందా?
ఎస్.
నెక్స్ట్ దా బాల్కనీ.
తర్వాత నెక్స్ట్ బాల్కనీ.
ఇది కిచెన్ కి ఒక బాల్కనీ అయితే ఇచ్చారు.
ఈ కిచెన్ కి ఒక బాల్కనీ ఇచ్చినాడు.
సో
ఇది ఈ మంట ఇక్కడ వస్తారు.
అక్కడ వాష్ బేసిన్ చూపెడతా.
ఇక్కడ ఈ వాషింగ్ మిషన్ చూడండి. ఇలా ఇవి మన చేతులు. తర్వాత
నెక్స్ట్ ఎక్కడ ఏం చూపిద్దాం?
ఫస్ట్ బెడ్రూమ్ రండి.
First bedroom.
తర్వాత ఇది నా బొమ్మ. తర్వాత నా బొమ్మ, పింక్ బొమ్మ నాది.
ఇది బెడ్రూమ్.
ఇది బెడ్రూమ్. ఇక్కడ వాచ్ ఉంటదండి.
ఇక్కడ కబోర్డ్స్. సో పైన అన్ని కబోర్డ్స్ ఇచ్చారు.
ఇక్కడ ఇది లైట్, ఇదన్నీ లైట్ ఇచ్చినారు. ఎంజాయ్.
నెక్స్ట్ ఎక్కడికి వెళ్దాం?
సెకండ్ బెడ్రూమ్ కి, సెకండ్ బెడ్రూమ్ కి, సెకండ్ బెడ్రూమ్.
నెక్స్ట్ ఇంకో సెకండ్ బెడ్రూమ్కి వెళ్దాం.
వావ్, లైట్ లైట్ ప్లీజ్.
తర్వాత ఇదొక కబోర్డ్, ఇదొకటి స్లైడ్, తర్వాత ఇది ఇస్తున్నారు. తర్వాత ఈ బెడ్ ఒకటి ఇచ్చినాక తర్వాత ఇది వాళ్ళ చేసుకునే టేబుల్.
ఇక్కడ ఎవరు వర్క్ చేసుకుంటారు?
ఇక్కడ దాని వాళ్ళే చేసుకుంటారు.
ఇది వర్క్ చేసుకునే టేబుల్.
ఇక్కడ ఇది ఆఫీస్ ఉంది వేరే.
సో ఇది ఇంకొక బెడ్రూమ్.
సో ఇంకా ఒక
ఇది ఇంకో బెడ్రూమ్. దీనికి బెడ్రూమ్ కి ఇంకో బాల్కనీ వచ్చింది మనకి.
ఒక్క బాల్కి కూడా ఇది.
ఇక్కడ అదేంటి?
ఇక్కడ ఈ సైకిల్ తొక్కడానికి, ఇంకా ఇది పరుపు, ఇంకా
సో మనం ఇంకా అన్ని వేస్ట్ సామాన్లన్నీ ఈ బాల్కనీలో పెట్టేసామా?
పెట్టేసినాక
సో ఇది ఒక స్టోర్ రూమ్ లాగా, ఈ బాల్కనీ అంతా స్టోర్ రూమ్ లాగా పెట్టేసాం.
కొత్త కొనుక్కోవాలి పడేస్తే మళ్ళీ ఇది చాక్లెట్ అంటే ఇక్కడ పెట్టాలి, సామాన్లు అంతా చల్లాలి. తర్వాత నెక్స్ట్ ఆ పైకి మూడొచ్చు. తర్వాత ఇది.
సో ఇది ఇంకా బయటకు వెళ్ళిపోవడమా?
ఇది బయటకు వెళ్ళిపోయినా తర్వాత ఇట్లుంటే ఇట్లా మూర ఇదంతా గేటే ఉంటది. తర్వాత స్కూల్ అయిపోయినాక తర్వాత ఈజీగా మనకి ఇక్కడేమో షూస్ ఇవన్నీ ఆల్ అవుట్, ఇంకా టేబుల్ ఇవన్నీ పెట్టుకోవచ్చు. తర్వాత అంతే.
సో ఇది ఫ్రెండ్స్ మా హోమ్ టూర్ అయితే.
మా
నువ్వు ఒకటి చెప్తావు కదా, చెప్పు. ఏం చెప్తావు చెప్పు.
ఇది నా టేబుల్ అండి.
టేబుల్ కాదు. సో చెప్పు.
సో
ఇది ఫ్రెండ్స్ మా హోమ్ టూర్ అయితే మీకు నచ్చినట్టయితే
నేను చెప్తా, నేను చెప్తా, నేను చెప్పినాక నువ్వు.
సరే చెప్పు.
నా హోమ్ టూర్ ఇది నా ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్ ఇదైతే హోమ్ టూర్. మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Bye bye.
Bye.
<laughs>